గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ను ప్రారంభించిన ఎంపీ కేశినేని శివనాథ్. విజయవాడ వద్ద గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ను ప్రారంభించారు M P Kesineni Sivanath. Super G S T super savings ప్రచారంలో భాగంగా రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ జిల్లా అధికారులు విఎంసీ ఆధ్వర్యంలో గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ ఏర్పాటు అక్టోబర్ పదకొండు వరకు గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ నిర్వహణ సీఎం చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రంలో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కల్పించేందుకు ముమ్మరుగా ప్రచారం జరుగుతుందని ఎంపీ కేశినేని శివనాథ్ వెల్లడించారు. ప్రతి జిల్లాలో షాపింగ్ ఫెస్టివల్ ఏర్పాటు ప్రజలకు మరింత అవగాహన కల్పించేందుకు షాపింగ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అన్ని వస్తువులపై పది శాతం జీఎస్టీను కేంద్రం తగ్గించి జీఎస్టీ తగ్గిన వస్తువులపై అవగాహన పెంచేందుకు గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ ఏర్పాటు చేశామని తెలియజేశారు. విజయవాడ నగర వాసులకు గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ దీపావళి పండుగ సందర్భంగా ఒక బోనస్ లాంటిది ఉంటుందని వెల్లడించారు. స్వదేశీ వస్తువుల వినియోగం పెరిగేందుకు జీఎస్టీ తగ్గింపుతో ఒక ప్రోత్సాహం లభించిందని, జీఎస్టీ తగ్గింపు వల్ల ఎంఎస్ఎంఈలకు కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుందని, వారు కూడా వారి ఉత్పత్తులను ఈ ప్రదర్శనలో పెట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో collector Lakshmisha, joint collector S C Lakkiya, Prashanth Kumar, Bhavan Kumar తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీ తగ్గిన వేళ సుమారుగా నాలుగు వారాల నుంచి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జిఎస్టీ ఉత్సవం జరుగుతున్న క్రమంలో చివరి వారం ప్రతి జిల్లాలో కూడా ఒక షాపింగ్ ఫెస్టివల్ కండక్ట్ చేసి ప్రజలందరికీ ఒక అవేర్నెస్ కార్యక్రమం, సుమారు పది పర్సెంట్ జిఎస్టీ అన్ని అన్ని వస్తువుల మీద తగ్గటం వల్ల ప్రజలు ఏ విధంగా వినియోగించుకోవాలో వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రాం దసరా దీపావళి మధ్య పెట్టాలనే కోరికతో మేము స్టార్ట్ చేసిన ఈ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ కార్యక్రమం ఇవాళ ప్రారంభానికి వచ్చిన కలెక్టర్ గారికి, జిఎస్టీ జాయింట్ కమిషనర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
లెఫ్ట్ తీసుకో ఫోన్ అదేనా? ఓకేనా? కొద్దిగా ఫేస్ కొద్దిగా వెనక పెట్టు, ఫేస్ కొద్దిగా వెనక పెట్టు, లేకపోతే ఫేస్ కొద్దిగా వెనక్కి పెట్టు. అంతే, ఓకే.
ఇవాళ విజయవాడ నగర ప్రజలందరికీ ఒకటే కోరుతున్నాం, ఈ ఫెస్టివల్లో మనకి ఏ విధంగా భారీగా తగ్గినాయో అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం కూడా లక్కీ డ్రా ద్వారా కొన్ని గిఫ్ట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి షాపింగ్ ఫెస్టివల్లో ఒక అవేర్నెస్ కార్యక్రమమే కాకుండా రాబోయే దీపావళికి ఒక బొనాంజాలాగా ఫీల్ అయ్యి ఈ కార్యక్రమానికి అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా Viksit Bharat twenty forty seven, Swarnandhra twenty forty seven లక్ష్యాలు చేరాలంటే ఈ జిఎస్టీ తగ్గింపు చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా గౌరవ ప్రధానమంత్రి గారి కోరికైన స్వదేశీ వస్తువుల వాడకం చేద్దామనే దానికి కూడా ఈ జిఎస్టీ తగ్గింపు పని బ్రహ్మాండమైన ఒక ఆయుధంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటూ, తప్పకుండా విజయవాడ నగర ప్రజలనే కాకుండా ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరినీ ఈ జిఎస్టీ యొక్క అవేర్నెస్ పెంచుకుంటూ తమ ఉత్పత్తులను కూడా, చాలామంది ఎంఎస్ఎంఈలు ఉన్నాయి ఇక్కడ, వారు కూడా దీనివల్ల ఎంతో ఉపయోగపడుతుంది జిఎస్టీ తగ్గించడం వల్ల. వారు కూడా ఇక్కడ ప్రదర్శనలో పాల్గొని ప్రజలందరికీ అందుబాటులో వస్తువులు వచ్చే విధంగా అందించాలని కోరుకుంటూ ఈ జిఎస్టీ ఉత్సవ ప్రారంభానికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.